మీ బాధలు మీరు పడండి, కానీ మా అమాయకమైన ప్రజలు మాత్రం బలి చేయొద్దు. ఈ డైట్లు డైట్లు డైట్లతోని వేలుకు వేలు డబ్బులైతే నూకేసేసి ఏం డైట్లు చేస్తారండి? కాదు, మీకు డైట్లు ఇచ్చి వేలుకు వేలు డబ్బులు ఇచ్చి ఆ డైట్లు మేము చేసి ఎన్ని రోజులని మీకు డబ్బులు ఇవ్వాలి? ఎన్ని రోజులు తగ్గాలండి వెయిట్? అసలు ఎలా ఉందంటే మనము ప్రపంచము ఎంత ఫాస్ట్ ఉందంటే మొత్తం డబ్బేనండి. డబ్బు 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 డబ్బుతోనే ఉంది అసలు. ఇప్పుడు ఇంతకీ ఏం చెప్పాలి అని నేను అనుకుంటున్నానంటే, మనకి ఇప్పుడు అందరు కూడా ఫేకేనండి. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఫేకే. అసలు ఎవ్వరు రియల్ అని నమ్మకూడదని నమ్మటానికి లేదండి అసలు. అందరూ, నేననే కాదు, నువ్వనే కాదు, ఎవరైనా అందరూ కూడా ఇదిగానే ఉన్నారు. ఇంతకీ ఏంటంటే మనకి ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి, కానీ మనకి ఎప్పటి నుంచో తెలుసు అనమాట, ఈమె డైట్ కరెక్ట్ కాదు, ఈమె డైట్ అంత బాగోదు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాము. డైటు మనకి డాక్టర్స్ చదువుకొని మనకి చాలామంది కూడా న్యూట్రిస్ట్ ఉన్నారు, చాలామంది ఉంటారు కదా. వాళ్ళు చెప్పే డైట్ కన్నా ఈవిడ అంటే ఇప్పుడు సన్నగా ఉన్నా కానీ వాళ్ళు చెప్పే విధానంలో ఉండిద్దండి. ఏదో మేకప్లు కొట్టేసేసుకొని మన కెమెరా ముందుకు వచ్చేసేసుకొని మీరు అది తినండి ఇది తినండి అంటే అంత ఈజీ ఏం కాదు. అలా చెప్పటం చెప్పొచ్చు, ఎందుకంటే వెనక పనిచేసి వెనక బోల్డ్ ఉన్న వాళ్ళు ఎట్లయినా చెప్పొచ్చు. కానీ ఎదుటి వినేవాడు అన్నీ చేసుకొని తినాలంటే అంత ఈజీ ఏం కాదు. పోనీ మనకి డైటు అనే పేరుతోటి లక్షలు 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 నూకేసేసి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకొని హై వెళ్ళిపోయి హై లెవెల్లో లగ్జరీ లైఫ్లో అనుభవించాలని ఆ థాట్ ఉండి మీ లగ్జరీ లైఫ్ల కోసం ఎందుకండి అందరినీ కాదు అందరిని బలి ఎందుకు చేస్తున్నారు? మీ దగ్గరికి వచ్చే వాళ్ళు అందరూ కూడా సెలబ్రిటీస్. మీరు నార్మల్ పీపుల్కి చేస్తారో లేదో మనకైతే తెలియదు, కానీ టీవీ యాంకర్స్, ఇంకా మనకి యూట్యూబర్సు వీళ్ళే తప్ప నార్మల్ పీపుల్స్ వచ్చి మీ దగ్గర మాకు ఇలా తగ్గింది, మా మీ డైట్ వలన మేము ఇలా ఉన్నామని మరి ఎక్కడా చెప్పినట్లుగా మే నేనైతే వీడియోస్ చూడాలి. ఎప్పుడు చూసినా ఆ యాంకర్లు, ఆ యూట్యూబర్లు, కొంతమంది ఆ పచ్చడాంటీలు వీళ్ళే ఉన్నారే తప్ప ఒక సామాన్య ప్రజలు బరువు ఎంత.
ఒక వంద కేజీలు నూట ఇరవై కేజీలు ఉన్న వాళ్ళు తగ్గినట్లుగా ఎక్కడైతే చూపించలేను, కొంత చూపించలేదు ఇంతవరకు నేను చూడలేదు. ఎందుకంటే ఈ ప్రముఖ టీవీ యాంకర్స్ ఉంటారు, ప్రముఖ ఏం కాదు ఈటీవీలో చేస్తూ ఉంటారు వాళ్ళు ఎక్కువ, చాలా ఓల్డ్ యాక్టర్స్ అనమాట. వాళ్ళు వస్తారు, మేము బరువు తగ్గించుకున్నాము అని. ఎక్కడ బరువు తగ్గారండి వాళ్ళు అసలు? మీరు గమనిస్తే అసలు ఎక్కడన్నా బరువు తగ్గారా వాళ్ళు? ఆ ఏదో ఆ పది రోజులు వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు వచ్చేస్తున్నాయి, ఏం చేస్తారు? లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయారు. డైట్లు పని లేకుండా వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే కొంతమంది కొన్ని వీడియోస్లో చూసామండి, బట్టలు సర్దటానికి కూడా వేరే వాళ్ళని పిలిపించుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి బట్టలు సరిపి సర్దించుకుంటున్నారు. అంటే చూడండి మనం ఎంత దుస్థితిలో ఉన్నాము. డబ్బు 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 సంపాదించాలి అందరి డబ్బు. ఎందుకంటే ఇప్పుడు డబ్బు ఉంటేనే ఎవరిదైనా రాజ్యము. నీ వెనక డబ్బు ఉందా లేదా అని మాత్రమే చూసి నీ మీకు విలువిస్తారు, కరెక్టే. కానీ ఎందుకు అందరూ డబ్బులు ఉండవు కదా ఈ రోజుల్లో. డబ్బులు సంపాదించాలంటే అంత ఈజీ ఏం కాదు. అందరికీ డబ్బు ఉండదు, అందరికీ అదృష్టం రాదు. కష్టపడినా కొంతమందికి ఫలితం దక్కదు, కొంతమందికి కష్టపడకుండానే వచ్చేస్తూ ఉంటాయి. వీళ్ళ బాపిది కూడా అంతే, వాళ్ళు ఏదో మొదట్లో కష్టపడ్డారు, అన్నీ ఈ స్టేజ్కి వచ్చారంటే వాళ్ళు ఊరికనైతే రాలేదు. ఈ రోజున వాళ్ళు సెలబ్రిటీ హోదాలు అంటే దీనికి ముందు చాలా కష్టపడి ఉంటారు, కరెక్టే. కానీ మీరు పడండి కష్టం, మీ కష్టాన్ని మీరు మీరు కష్టపడతారు తప్ప మీ కష్టాన్ని వేరే వాళ్ళు పడరు. వేరే వాళ్ళ కష్టం వేరేకుండిద్ది, మీ కష్టం మీకుండిద్ది. ఎవరి అదృష్టం వాళ్ళది, మీకు అదృష్టం వచ్చింది పైకి వచ్చేసారు అంతే తప్ప మీరు మీ చేసే పనులు వచ్చేసి సామాన్యులు చెప్పి మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే అవ్వని దానిని కూడా అయ్యిందని చెప్తారు కొంతమంది, మనం చూస్తూనే ఉన్నాము. ఇంతకీ ఏంటంటే వెనీలా గారి డైట్ అండి. వెనీలా గారి డైట్ కరెక్ట్ కాదని అప్పుడే తెలుసు మాకు. ఎందుకంటే మేము ఎంతో కొంత మేము కూడా డైట్లు చేస్తున్నాం కాబట్టి మాకున్న డిసీజ్ని మేము తగ్గించుకోవటానికి ఎంతో కొంత మేము కూడా డైట్లు చేసాము. మాకు కూడా కొంచెం అవగాహన ఉంది ఆరోగ్యం గురించి. ఎందుకంటే అన్నారు కదా ఇప్పుడు మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనేసి అని అంటారు. అలానే మనకి డైట్లు చూసుకుంటే చాలామంది డైట్లు ఉన్నాయి. నేనైతే విఆర్కే గారి డైట్ చేశానండి, చేశాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను కూడా. అది విఆర్కే గారి డైట్ అంటే డబ్బులు లేదండి మనకి. ఆయన వచ్చేసి ఆ డబ్బులు ఉండదు, మన హోమ్ అంటే మనకి మనకి గ్రూపులు ఉంటాయి. గ్రూపుల్లో పాపం ఎవరు అడిగినా చెప్తారండి, ఫ్రీగా చెప్తారు మనకి. అంటే వీళ్ళ డైట్ మంచిదని నేను అంటలేదండి, వీళ్ళ డైట్ని కూడా విమర్శించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఎక్స్పీరియన్స్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే తప్ప నాకు జరిగింది నేను చెప్పాలి కాబట్టి.
అంటే ఆయన దగ్గర మనకు డబ్బులు ఏం తీసుకోరండి. First of all Veeramachaneni sir నా వీడియోస్లో చాలా ఉంటాయి నేను డైట్ గురించి పెట్టినవి. ఆయన డబ్బులు తీసుకోరు. ఆయన టూ థౌజండ్ నైన్టీన్లో మేము చేసినప్పుడు ఆయన అప్పుడప్పుడే చేస్తున్నారు. మేబీ ఒక టూ త్రీ ఆయన అనౌన్స్లు చేసుకుంటా మీటింగులు చెప్తా. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన బంజారా హిల్స్లో ఒక క్లినిక్ లాగా ఓపెన్ చేశారు. అక్కడ అక్కడ కూడా ఆయన ఏమీ చూడరండి, ఆయన ఓపీ ఏముండదు, జస్ట్ డైటీషియన్స్ ఉంటారు, డైటీషియన్స్ చూస్తారు, మన డైట్ మనకి అడ్వైస్ చేస్తారు, టెస్టులు చేసుకోమంటారు. అలానే వీళ్ళది ఏంటంటే నాకు ప్లస్ మైనస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఏమంటే సప్లిమెంటరీస్ ఉంటారు కదా, అబ్బా మా మామూలుగా కాదండి సప్లిమెంటరీస్ మాత్రం. బయట దొరికేవి వీళ్ళు దొరికేవి చాలా చాలా డిఫరెంట్ ఉండిద్ది. కాబట్టి నేను అక్కడ తీసుకోలేదు, నేను బయటే తీసుకున్నాను. ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళు తీసుకుంటారు, మా దగ్గర అంత డబ్బు లేదు. కాకపోతే డైట్ చేయాలి కాబట్టి మేమైతే సప్లిమెంట్స్ తీసుకోలేదు, కానీ బయటకు వచ్చేసి డైట్ అయితే చేసాము. టూ థౌజండ్ నైన్టీన్లో చేసినప్పుడు ఈ సప్లిమెంటరీ ఏం లేదు, ఓన్లీ మల్టీవిటమిన్ ఒక్కటే వేసుకోమనేవాళ్ళు. సో ఇలాగా మనకి ఎందుకంటే మనం వెళ్ళినా కానీ మనం ఇంట్లో కొనుక్కొని మనం తినాలి అంతే తప్ప వాళ్ళకి డబ్బులు కట్టవసరం లేదు. అంటే వీరమాచనేని సార్ డైట్ మీరు గొప్ప అని నేను చెప్తలేదండి, నేను చేశాను కాబట్టే నేను చెప్తున్నాను. ఈవిడ first sixteen thousand twenty five thousand నాకైతే తెలియదండి. అంటే ఈమె ఎందుకు తెలుసు అంటే పెరుగు పచ్చడి ఆంటీ, పెరుగు పచ్చడి ఆంటీ ఉన్నారు కదా, ఆవిడైతే చాలా వెయిట్ లాస్ తగ్గిందండి. ఆవిడని ట్రోల్ చేస్తూ పెరుగు పెద్దమ్మ గారు ఉండేవాళ్ళు. ఆమె వీడియోస్ని నేను చూసేది, ఎందుకంటే ఈ పెరుగు పచ్చడి చెర్రీ శతాక్షి ఆవిడ వీడియోస్ కూడా చూస్తాము. ఆవిడ ఎప్పుడూ మనకి యూట్యూబ్ వాడు కూడా ఒక కొత్త రూల్ పెట్టాలండి, ప్రతిదీ కొత్త రూల్ పెడుతున్నారు యూట్యూబ్ వాళ్ళు. యూట్యూబ్ అతను కూడా మీరు కామెంట్స్ ఆఫ్ చేసుకుంటే మీకు డాలర్స్ యాడ్ అవ్వవు అని ఒక ఒకటైతే పాస్ చేయాలి యూట్యూబర్స్కి. ఎందుకంటే ఈ పెరుగు పచ్చడి అంటే ఆవిడ మొత్తం ఆమె కామెంట్స్ ఆఫ్ చేసింది. అంటే ఆమె కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేసినది మనకు అనవసరం అనుకోండి, కాకపోతే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, అంతేగాని ఆమె మీద మనకేం లేదు. సో ఎవరు ఎవరిది వాళ్ళదేనండి. కాకపోతే కామెంట్స్ గురించి చెప్తున్నాను, ఎందుకంటే ఆవిడ నేను ఫాలో అవుతాను కాబట్టి. ఈ కామెంట్స్ మనకి యూట్యూబ్ నుంచి రూల్ రావాలి, కామెంట్స్ ఖచ్చితంగా ఓపెన్ అవ్వాలి, లేకపోతే డాలర్స్ వేయాలంటే అప్పుడు బయటపడతాయి అన్నమాట. ఆవిడ ఏదో డైట్ చేసింది, ఆవిడ వస్తుంది చెప్తుంది చేసింది, ఆమెను ట్రోల్ చేస్తూ పెరుగు పెద్దమ్మ గారు ఉన్నారు. ఆవిడ చెప్తానే ఉందండి ఈ వెన్నెల గారి గురించి వాళ్ళ గురించి. సరే మనకు అవన్నీ ఎందుకు మనం తీసేద్దాం, ఎందుకంటే అవన్నీ మనం చెప్పినాక నమ్మదు. కానీ ఇప్పుడు బయటకు వచ్చేసి ఒక మేడం అయితే చెప్తున్నారు కదా, మనందరికీ తెలిసిన పూర్ణిమ మేడం గారు అయితే బయటకు వచ్చారు కదండి. రావాలండి, ఇలాంటి వాళ్ళు బయటికి రావాలి. ఎందుకంటే ఇలాంటి దొంగల్ని బయటికి తీయాలంటే కరెక్ట్గా ఎవరో ఒకరు బయటికి రావాలండి. మొత్తం యూట్యూబ్ మొత్తం దొంగలైపోయారండి అసలు నిజంగా. ప్రతిదీ కూడా అసలు కొంతమంది ఎవరు నా నార్మల్ ప్రజలు కాదండి, చాలా వరకు కూడా సెలబ్రిటీస్, ఆర్టిస్టులు, ఈ టీవీ యాంకర్స్ వీళ్ళే ఉంటారు. ప్రతిదీ ప్రమోట్ చేస్తారండి. ఇంకా పర్పుల్లో అయితే ఎట్లా ప్రమోట్ చేస్తారోనండి అసలు చెప్పలేమన్నమాట. పేర్లు వద్దండి అసలుకి, టూ మచ్ అండి అసలు. అవి ఉపయోగపడతాయా లేదా అనేది వాళ్ళు వాడటం కాదు, వాళ్ళకి ఇచ్చే డబ్బుల కోసం వాళ్ళు అస్తమాన పోనీ ఏదన్నా మనకి ఇప్పుడు అంతా సోషల్ మీడియా ఉంది కాబట్టి ఏదన్నా ఓపెన్ చేద్దామంటే మొత్తం వాళ్ళే ఈ క్రీమ్ వాడండి, ఆ క్రీమ్ ఎందుకు వాడాలండి, మీరు చెప్పిన క్రీములు మేము ఎందుకు వాడాలి, మేము మీరు చెప్పే క్రీములు వాడితే డబ్బులు అవి మీరు తీసుకుంటారా కదా, ఎందుకు చెప్పాలి మేము క్రీములు? మీరు క్రీములు ఎందుకు ప్రజలకు రుద్దుతారు? మీ క్రీములు మీరు వాడుకోండి, మీదేదో మీరు చెయ్యండి. ప్రజలకి మీరు ప్రతిదీ ప్రమోషనేనండి. ప్రతిదీ ప్రమోషన్ తీసుకొచ్చి వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చేసుకోవటం, అవి తీసుకొచ్చి మా తలకు రుద్దటం. మేము నేను అసలు అలాంటివి అసలు అసలు కొననండి, ఎవరు కొనొద్దు కూడా అండి. మనకి షాప్స్ ఉన్నాయి, మనకి బ్యూటీ పార్లర్లు ఉన్నాయి, మనకి బ్యూటీ కాస్మెటిక్ షాప్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్తే మన స్కిన్ టోన్కి తగ్గట్టుగా వాళ్ళే చూసే. ఎందుకు ఇలాంటివన్నీ మీషోలో ఒకటి చెప్తారండి, పర్పుల్లో చెప్తారు. అందరు యాంకర్సే, చాలామంది యాంకర్స్ ఉన్నారు. అంటే చెప్పొద్దు, చెప్పొద్దంటే మీరు డబ్బులు తీసుకుంటున్నారు, దానిని ప్రమోషన్ చేసి డబ్బులు తీసుకొని ఎందుకు ప్రజలకు రుద్దుతారు? కాదు, ప్రజలకు ఎందుకు రుద్దుతున్నారు? అది అది మీరు వాడుతున్నారో లేదో కూడా మాకు తెలియదు, మీకు ఎలా ఉందో కూడా లేదు. ఏదో ఒక వీడియో పెట్టేస్తారు, పెట్టేసి మా చర్మం ఇలా ఉంది అలా ఉంది అంటారు. ఏముండదు, పాడుండదండి. నిజంగా ఎవ్వరు చెప్పినా మొత్తం ఫేకేనండి, అందరు ఫేకే, అందరు ఫేకేనండి. నేను చెప్తున్నాను కదా, అందరూ చాలామంది ఇంకా బయటికి రావాల్సిన వాళ్ళు ఉన్నారు. అందుకే మనకి వెనీలా గారి డైట్ అనేది కరెక్ట్ కాదు, ఆ వే అనేది పట్టుకున్నారండి, మొత్తం తీగనైతే లాగిస్తున్నారు. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతిలో అంటే మనకి పెద్దవాళ్ళ నుంచి వస్తున్నది ఎక్సర్సైజులు అండి. ఆ ఎక్సర్సైజ్ లేకుండా ఆమె ఎవరో ఉంది కదా ఒక ఆమె బా లావోట ఆమె, ఆమె ఏదో ఒళ్ళు తగ్గించుకొని లోపల బెల్ట్లు పెట్టుకొని అవి పెట్టుకొని ఇవి పెట్టుకొని మనకు తెలుస్తుందండి వాళ్ళు బెల్ట్లు పెట్టుకున్నారని. ఆమె ఏంటంటే ఆమె డబ్బు డబ్బు ఉంది కాబట్టి ఆమె ఏదైనా చేసుకునిద్ది. కానీ డబ్బు లేని వాళ్ళు ఏం చేస్తారండి? కాదు, డబ్బు లేని వాళ్ళు ఏం చేస్తారు? అందరికీ వెయిట్ లాస్ అవ్వాలి ఉండదు, మాకుండదా వెయిట్ లాస్ అవ్వాలని?
కానీ మెయిన్ ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలకి మనకి ఫుడ్ మీద ఆధారపడి ఉండిద్దండి, అది అందరికీ తెలిసిందేను. ఇంకోటి మనకి జిమ్ చేస్తారు కొంతమంది, ఎక్సర్సైజులు చేస్తారు, ఇవి చేస్తారు. వీళ్ళు ఎక్సర్సైజులు చేయరు, జిమ్ములు చేయరు, ఏమి చేయరు. ప్లేట్లు ప్లేట్లు బిర్యానీలు తింటారు, ప్లేట్లు ప్లేట్లు చికెన్లు తింటారు, ప్లేట్లు ప్లేట్లు. మనకేంటి మామూలుగా మైదా వాడకూడదు, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, రైస్ వాడకూడదు, రైస్ బదులు బ్రౌన్ రైస్ వాడాలంటారు, షుగర్ వాడకూడదు. మనకి ప్రపంచంలో డేంజరస్ ఏముంటుందండి? White rice, white polished maida, అలానే షుగరు, మైదాతో చేసినవి ఏవైనా కానీ మనకి డేంజర్ అనే ఉండిద్దండి. కానీ మనోళ్ళు గొప్పోళ్ళు ఇంతంత నూడిల్స్ పెట్టుకుంటారండి, ఇంతంత రైసులు పెట్టుకుంటారు, ఇంతంత అంటే మనకి యూట్యూబ్ నుంచి వస్తుంది వాళ్ళకి. నేను చెప్పే మీకు అర్థమయ్యే ఉండిద్దండి. ఒక ఆమె సన్నబడిన ఆమె ప్లేట్లు ప్లేట్లు తినేస్తారండి బాబు. వాళ్ళు ఎలా తింటారో కూడా మాకు అసలు అర్థం కాదు. వాళ్ళ తిండి వాళ్ళ ఇష్టం అనుకోండి. కాకపోతే ఏంటంటే ఇలా డైట్లు చేసే ఇట్లా ఫేక్ వాళ్ళు మాత్రం బయటికి తీయాలండి. ఎందుకంటే వాటి వాళ్ళ వలన ఎంతోమంది మంత్లీ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ కట్టమంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారండి? కాదు. అలాంటి వాళ్ళని ప్రజల నుంచి డబ్బులు లాగేసుకుంటున్న వాళ్ళని మాత్రం, వాళ్ళకి డాక్టరేట్ లేదు, సర్టిఫికెట్ లేదు, అన్నీ ఫేక్ పెట్టుకొని ప్రజలందరి దగ్గర నుంచి తీసుకురావటం, వాళ్ళని సపోర్ట్ చేసే సెలబ్రిటీస్ కూడా అండి. వాళ్ళలో కూడా ఎవరో ఒకరు గట్టిగా చెప్పాలండి. చెప్తేనే ఇంకొకరు చేయకుండా ఉంటారు. ఎందుకంటే ఆవిడ డాక్టరేట్ లేదని తెలుసు, ఆవిడ డాక్టర్ కాదని తెలుసు, ఆవిడ న్యూట్రిస్ట్ కాదని తెలుసు. కానీ ఆమె దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ప్రమోషన్ చేసుకుంటున్నారు. యాంకర్స్ మెయిన్, నార్మల్ ప్రజలు ఎవరు చూడలేదండి. మొత్తం టీవీ ఆర్టిస్టులు, యాంకర్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళే ఉన్నారు తప్ప నార్మల్ ఎవరు. మరి ఆమె డాక్టర్ కాదు, ఆమె న్యూట్రిస్ట్ కాదు, ఆమె క్వాలిఫికేషన్ లేదు, మరి ఎలా వెళ్ళి మీరు ప్రమోట్ చేస్తారండి? మీరు కట్టే మీరు మంత్లీ మంత్లీ ట్వంటీనో ట్వంటీ ఫైవ్ థౌజండ్ కడితే మీరు ఏమని చెప్తారు ప్రజలకి? మీరు కూడా కట్టండి, మేము జాయిన్ అయ్యాం. పోనీ మీరు కట్టి జాయిన్ అయ్యి మీరు తగ్గారంట, అది ఉండదు. మీరు ఎలా ఉంటారో అలానే ఉంటారు. మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, మేము చూస్తున్నాం. కాబట్టి ఏంటంటే ఇలాంటి ఫేక్ నమ్మొద్దండి. సో డాక్టర్స్ ఉన్నారు, మంచి మంచి డాక్టర్ అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే దేవుడి తర్వాత దేవుళ్ళు అనేవాళ్ళు డాక్టర్స్ని ఒక్కరిని పోయే ప్రాణాలను కూడా కాపాడతారు. కాబట్టి వాళ్ళకు విలువిద్దాము, చదువుకు విలువిద్దాము, చదువుకున్న వారిని మనం అనుసరిద్దాము, అంతే తప్ప ఇలాంటి ఫేక్ పెట్టుకున్న వాళ్ళని నమ్మొద్దండి. ఈవిడే కాదు, ఇంకా చాలామంది కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. ఇలాంటి వాళ్ళు వాళ్ళందరి నుంచి మనల్ని నార్మల్ ప్రజలను అయితే కాపాడాలండి. ఇది ఒక్కటే కోరుకుంటున్నాము.